Telangana లో నిన్న లిక్కర్ షాప్స్ అలాట్మెంట్ జరిగింది. ఈ న్యూస్ అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే సంగారెడ్డి డిస్ట్రిక్ట్లో ఒక వ్యక్తి 100 అప్లికేషన్స్ పెట్టి మూడు షాపులు దక్కించుకున్నాడంట. అంటే దీని తీవ్రత ఏందో అర్థం చేసుకుందాం. ఒక్కొక్క అప్లికేషన్కు 3 లక్షల రూపాయలు, అంటే దాదాపు 3 కోట్ల రూపాయలు ఆయన అప్లికేషన్ ఫీజు కిందనే పెట్టాడు. మళ్ళీ లైసెన్స్ ఫీజు కూడా ఉంది. అంటే సంగారెడ్డికి ఉన్న జనాభాకు అది 60 లక్షల పైనే ఉంటుంది. మన లెక్క కోసం 60 లక్షలు అనుకుంటే ఒక్కొక్క షాప్కు కోటి 20 లక్షలు కట్టాలి. 2 ఏళ్ల కాలానికి ఉంటుంది అనమాట లైసెన్స్. అంటే మూడు షాపులకు కలిసి 3 కోట్ల 60 లక్షలు ఇవి, 3 కోట్లు అప్లికేషన్ ఫీజు, షాప్ రెంట్లు, లంచాలు, కరెంటు బిల్లులు, మన శాలరీసు, ఇట్లాంటివన్నీ తీసుకుంటే మొత్తం ఒక 10 కోట్లు అవుతుంది మూడు షాపులకు కలిసి లెక్క. అంటే నెలకు ఒక 40 లక్షల పైన సంపాదిస్తేనే ఏమన్నా మిగులుతుంది. 40 లక్షలు వచ్చినా అక్కడికక్కడికే అవుతుంది. అంటే ఈ అప్లికేషన్లు వేసిన అతను కంపల్సరీ ఏదో రీసెర్చ్ చేసి ఉంటాడు కదా, ఎంత లిక్కర్ సేల్ జరుగుతుంది, ఎంత లాభాలు వస్తున్నాయి అనేది. సో దేశంలోనే పర్సంటేజ్ వైజ్గా మనమే నంబర్ 1 ఉన్నాం. అరుణాచల్ ప్రదేశ్ మనకన్నా ముందుంది, కానీ అది చాలా చిన్న స్టేట్, కంపారిజన్ చేయడం ఫేర్ కాదు. 44% జనం మగవాళ్ళలో 44% తాగుబోతులే ఉన్నారు Telangana లో. అట్లాగే క్వాంటిటీ వైజ్లో, అంటే ఇది percentage number of people, quantity వైజ్లో దేశంలో నంబర్ 1 ఉంది Telangana. మనకన్నా ఎంతో పెద్ద స్టేట్స్ అయినా కర్ణాటక, మహారాష్ట్ర వెనక ఉంది. దేశంలోనే అతిపెద్ద రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్ ఎక్కడో ఉంది లిస్టులో, కానీ మనం మాత్రం ముందుకు వచ్చినాం. అంటే బంగారు తెలంగాణ తెచ్చుకోవడమేమో కానీ తాగుబోతు Telanganaగా అయితే గ్యారంటీగా వచ్చింది. ఇదే పరిస్థితి. అంటే గవర్నమెంట్ దీన్ని డిస్కరేజ్ చేయాల్సింది పోయి ఎవ్రీ ఇయర్ లైసెన్స్ ఫీజులు పెంచడము, టైమింగ్ పెంచడము, పొద్దున పాల దుకాణాలు స్టార్ట్ అయినట్టుగా పొద్దున 10 నుంచి స్టార్ట్ అయిపోయి రాత్రి 11 దాకా ఏం అవసరం ఉంది? లిక్కర్ షాప్ ఒక 2 గంటలు 3 గంటలు వైన్స్ ఓపెన్ చేస్తే సరిపోతుంది. అసలు గవర్నమెంటే నడపాలి వాస్తవంగా, షాపులు కంట్రోల్గా నడుస్తుంది. ఇది ప్రైవేట్ వాళ్ళకి ఇస్తేనే ఇట్లాంటి మాఫియా తయారవుతుంది, బెల్ట్ షాపులు ఉంటాయి, ఇవన్నీ ఉంటుంది. గవర్నమెంట్ కంట్రోల్ చేయాల్సింది పోయి ఎవ్రీ ఇయర్ ఎంకరేజ్ చేస్తూ ఉంది. ఇదే పరిస్థితి కొనసాగితే రానున్న రోజుల్లో Telanganaలో 40 ఏళ్ళ పైబడిన మగవాళ్ళు దొరకరు. ఇంకా ఆ జనాభా బాగా తగ్గిపోతుంది. ఎందుకంటే 100కి 44 మంది తాగుతున్నారు, తర్వాత 60% తాగుతారు, 70% కూడా తాగుతారు. 40 ఏళ్ళు దాటిన వాళ్ళని పట్టుకోవడం కష్టమైపోతుంది.